Nellore ప్రభుత్వాసుపత్రి వైద్యులు అరుదైన ఆపరేషన్ చేశారు. మైపాడు సమీపంలోని రాముడుపాలెంలో రొయ్యల గుంటల వద్ద ఏరియేటర్ ఫ్యాన్ మిషన్ రాడ్డుకు చుట్టుకొని తీవ్రంగా గాయపడిన వరుణ్ అనే ఏడేళ్ల పిల్లవాడిని పది రోజుల క్రితం ప్రభుత్వాసుపత్రిలో చేర్చారు. అంతకుముందు పలు ప్రైవేట్ హాస్పిటల్స్ కి తీసుకెళ్లినా ప్రయోజనం లేకపోవడంతో చివరి ప్రయత్నంగా ప్రభుత్వాసుపత్రికి తీసుకొచ్చారు. వరుణ్ పరిస్థితిని చూసిన వైద్యులు వెంటనే స్పందించారు. డాక్టర్ మస్తాన్ పాషా ఆధ్వర్యంలో ఇరవై మంది వైద్య బృందం టీంగా ఏర్పడి చికిత్స చేశారు. రెండు చేతులు, రెండు కాళ్లు విరిగిపోయిన ఆ పిల్లవాడికి ఐదు గంటల పాటు శస్త్రచికిత్సలు చేశారు. పది రోజుల తర్వాత ఈ రోజు డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతానికి వరుణ్ ఆరోగ్యంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. ప్రభుత్వాసుపత్రిలో కూడా ఇంత మంచి వైద్యం అందించగలరని ఈ వైద్యులు నిరూపించారు.
మాస్టర్ వరుణ్ అనే బాబు, ఏడు సంవత్సరాల కలిగినటువంటి బాబు, ఒక ten days back evening time అంటే సాయంత్రం పూట మా దగ్గరికి రావడం జరిగింది. ఎందుకు వచ్చాడంటే ఆ రోజు అక్కడ మన మైపాడు దగ్గర ఉన్నటువంటి రాముడిపాలెం, కుడితిపాలెం కుడితిపాలెమా రాముడిపాలెం విలేజ్లో వాళ్ళు రొయ్యల గుంటల దగ్గర పనిచేసుకునేవాళ్ళు. ఆ అబ్బాయి చాప పట్టుకొని వాళ్ళ అమ్మ నాన్నకి పిలిచినప్పుడు ఆ చాప పట్టుకుంటూ లాక్కుంటూ, ఏది రౌండ్గా చేయకుండా లాక్కుంటూ వస్తున్నందువల్ల అక్కడ ఉన్నటువంటి ఏరియేటర్ మిషన్, ఫ్యాన్ మిషన్ తిరుగుతూ ఆ చాపను పట్టుకొని లాగేసి చాపను చుట్టేసి పిల్లలను కూడా ఆ రాడ్డుకు కంప్లీట్గా చుట్టేసింది. వెంటనే వాళ్ళ సిస్టర్ అది చూసి వెంటనే స్విచ్ ఆఫ్ చేసినందువల్ల ఆ పిల్లోడు బతకడం జరిగింది. అక్కడ ఆ రోజు చుట్టేసిన పిల్లోడిని వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు వెళ్ళి ఆ చాపను తీసేదానికి ఇబ్బంది అయితే కత్తితో ఆ చాపను కోసి ఆ పిల్లోడిని తీసుకొని నేరుగా వాళ్ళు బయట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఆ పిల్లోడిని చూసి, లేదు ఇక్కడ జరగదు ఇది, మీరు ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళండి అని చెప్తే వాళ్ళు నేరుగా మా గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు వచ్చారు. ఆ రోజు మేము మా యొక్క third unit team Divya and Raju and Anil, Arun, మేమంతా ఆ రోజు డ్యూటీలో ఉన్నాము. రాగానే పిల్లోడిని చూసి వాడు షాక్లో ఉన్నాడు. షాక్ రివైవ్ చేసి ఇమీడియట్గా చూస్తే పిల్లోడికి తల దగ్గర రెండు చేతులు రెండు కాళ్ళు విరిగిపోయి పిల్లోడు అపరస్మాత్మలో ఉన్నాడు. సో ఇమీడియట్గా చూసి మేము అక్కడ ఆ అబ్బాయిని ఆ షాక్ నుంచి రివైవ్ చేసి వెంటనే సర్జరీకి ప్లాన్ చేసాం. సో శనివారం ఐదు గంటలకు వస్తే ఎనిమిది గంటలకి సర్జరీ ప్లాన్ చేసి ఎనిమిది గంటలకు ఓటీలోకి తీసుకెళ్ళామండి. ఓటీలో తీసుకెళ్ళి రెండు టీములుగా కింద అప్ లోయర్ లిమ్స్కి ఇద్దరు, అప్పర్ లిమ్స్కి ఇద్దరు, ఐదు ఫ్రాక్చర్లు ఉంటే ఐదు ఫ్రాక్చర్లు ఒకేసారి ఫిక్స్ చేసి ఎనిమిది గంటలకు వెళ్ళినాడు, ఒంటి గంటకి బయటకు వచ్చాం ఆ రోజు. దీన్ని దిగ్విజయంగా మా టీం వల్ల, అలాగే అనస్థిషియా ప్రొఫెసర్ హెచ్ఓడి సార్తో ఆయన ఆ రోజు అడగగానే ఇక్కడ ఎమర్జెన్సీ కాకుండా అక్కడ మెయిన్ ఓటీలో మాకు ఛాయిస్ ఇచ్చి ఇద్దరు ముగ్గురు అనస్థిషియాలు పెట్టి జనరల్ అనస్థిషియా ఇప్పించే వాళ్ళకి మాకు చాలా హెల్ప్ చేశారు. ఆ సార్ ఇవ్వబట్టి మేము ఆ రోజు చేయగలిగాము. అదేవిధంగా ఇన్ఛార్జి, ఓటీ ఇన్ఛార్జి సిస్టర్సు, ఎంఎన్ఓలు, అక్కడ ఉన్న టీం అంతా మాకు ఆ రోజు ఒక యుద్ధంలాగా చేసి ఆ పిల్లోడి యొక్క దానికి ప్రాణం పోసి ఆ పిల్లోడిని బయటికి తీసుకొచ్చి ఈరోజు మేము ఈ కేసుని డిశ్చార్జ్ చేస్తున్నాం సార్. నార్మల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగా చూడరు, సరిగా వైద్యం అందదు, పట్టించుకోరు అనే అపోహలు ఉన్నాయి. దయచేసి ఎవరైనా సరే, ఇప్పుడు చాలా మారింది హాస్పిటల్స్ కానీ అన్నీ, మా సూపరింటెండెంట్ సారు, ప్రిన్సిపాల్ గారు వీళ్ళంతా వచ్చినప్పుడు చాలా మారింది. అందరూ వచ్చి ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ఈ యొక్క మెసేజ్ అందరికీ వెళ్ళేటట్టు చూడమని పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాం సార్. రెండున్నర నుంచి మూడు లక్షలు అవుతుంది. వాళ్ళ దగ్గర కార్డు కూడా లేదు, ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు కూడా లేదు వాళ్ళ దగ్గర. ఇది ఇది కామన్గా any orthopaedic surgeon can do this surgeries, but కానీ టైమింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే ఐదు గంటలకు వచ్చారు గవర్నమెంట్ హాస్పిటల్లో, ఎనిమిది గంటలకి ఆపరేషన్ టేబుల్ ఎక్కించాలంటే చాలా కసరత్తు చేయాలి, చాలా వర్కప్ చేయాలి. ఎందుకంటే పది మందిని కలుపుకొని చేసేది, నేను ఒక్కటే చేసేది కాదు. అనస్థీషియా టీం రావాలి, తర్వాత మెడిసిన్ వాళ్ళు రావాలి, తర్వాత అక్కడ ఓటీ సిస్టర్ ఉండాలి, అన్నీ టీం చేసుకొని అంత షార్ట్ పీరియడ్లో ఎక్కించి ఆ పిల్లోడిని బయట చేయడము. ఈరోజు ఆ పిల్లోడి ముఖంలో ఆ చిరునవ్వు చూస్తుంటే మాకు చాలా సంతోషంగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ మాకు. ఒక్క ఇది కాకుండా వాళ్ళు కూడా మీరు కావాలంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మీరు వాయిస్ తీసుకోండి, అసలు ఎలా చూసాము, ఏం చేసాము అనేది. ఇది అందరి ప్రజల్లోకి పోవాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నామండి. ఏం చేసిందంటే ఆ రోజు వచ్చిన రోజు వాడి కండిషన్ వెరీ బ్యాడ్ అండి. మీకు ఫోటో చూపించమంటే చూపిస్తాను. ఈ మిషన్ చుట్టుకుపోయాడు పిల్లాడు, ఇది దీనికి ఇది తిరిగేదానికి సాపా పిల్లాడు చుట్టుకుపోయాడు, ఈ రాడ్డుకు చుట్టుకుపోయాడు.
నా పేరు అనిత సార్. మేము రొయ్యలగుంట్ల మీద కాపలా ఉన్నాం సార్. మా బాబుని అన్నానికి పిలిచాం సార్. వస్తూ ఉండి పిల్లకాయలు నలుగురు ఆడుకుంటా వస్తున్నారు సార్. లాస్ట్లో బాబు సాప ఎత్తుకొని వస్తూ ఉన్నాడు సార్. సాప జారిపోయిన పాట సాపని గట్టిగా పట్టేశాడు బాబు. వెంటనే దాని మీద ఫ్యాన్ మీద పడిపోగానే వాళ్ళ అక్క చూసి ఫ్యాన్ ఆపేసి మా కాడికి వచ్చింది సార్. మేము మేతలు కొలుచుకుంటా లోగా ఉన్నాం సార్. ఏమైందని చూసేటప్పటికి అప్పటికి బాబు రాడ్డు మీద పడిపోయి చుట్టుకోబోన్నాడు సార్. బాబు అవును కత్తి ఎత్తుకుపోయి సాపను కోసేసి పిల్లోడిని తీసుకొని మామూలుగా హాస్పిటల్కి తీసుకుపోతే మేము చూడము అని అన్నారు సార్.
వచ్చారు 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 ప్లీజ్ వచ్చారు.
nellore కి వెళ్ళిపోండి అని అన్నపాట ఇక్కడికి రాగానే మస్తాన్ సార్ మమ్మల్ని దగ్గరుండి చేర్పించి మా బాబుని మాకు బతికించాడు సార్.
ఎస్,
ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు సార్, మా బాబుని బతికించినందుకు.
ఒక ఐదు నిమిషాలు త్వరగా వచ్చా ప్లీజ్, త్వరగా ప్లీజ్.
ఎందుకంటే మేమేం చెప్పుకోలేం. మస్తాన్ సార్ కానీ ఇక్కడ ఉండే టీం మొత్తం మా బాబుని మాకు బతికించి మమ్మల్ని హ్యాపీగా పంపిస్తారు సార్. ఇంతకన్నా మేమేం చెప్పుకోలేము సార్.
ఈ సెవెన్ ఇయర్స్ ఏజ్లో వీళ్ళకి మత్తు ఇచ్చి ఇంత పెద్ద సర్జరీ చేస్తే పేషెంట్ మత్తులోంచి బయటకు రావచ్చు, రాకపోవచ్చు. అందుకని బయట వాళ్ళు ఎవ్వరు కూడా దీన్ని అటెంప్ట్ చేయడానికి అంత డేర్ చేయరు. ఎందుకంటే నా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను కదా, ఎనీ సర్జన్ ఏమంటారంటే ముందు పైన చేద్దాము, చూసుకుందాము, మళ్ళీ కిందకి వెళ్దాము, మళ్ళీ చూద్దాము, మళ్ళీ అసెస్ చేసుకొని పోదాం అంటారు తప్ప సింగిల్ సిట్టింగ్లో ఎవరు చేయరు. కానీ ఆ రోజు మస్తాన్ మాస్టర్ ఇది ఒకేసారి చేసేద్దాం మొత్తం అంతా, దానికి తగ్గట్టు మీరు ప్రొవైడ్ చేయండి అంటే, మెయిన్ ఏంటంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరిని బయటికి పంపకూడదు, ఒకే ఒక ఇంటెన్షన్. యాక్చువల్గా పేషెంట్ రికవర్ అవ్వడం మాత్రం చాలా గ్రేటు. ఆ రోజు ఆ టీం కోఆపరేషన్ లేకపోతే మనం అంత ఈజీగా చేయలేము.
నీ కాడికి వస్తా.
మెయిన్ ఒకటే, ఎనీ పూర్ పీపుల్ గవర్నమెంట్ సెక్టార్కి వస్తే ninety nine point nine percent postponement ఏం జరగదు. ఏది ఎక్స్ట్రాడినరీ కండిషన్స్.
నేను వచ్చిన రోజు నుంచి ఈ ఈ షార్ట్ పీరియడ్లోనే వచ్చినప్పుడు ఉన్నటువంటి ఓపీకి ఈ రోజు ఉన్న ఉన్నటువంటి ఓపీకి చాలా తేడా ఉంది. నేను వచ్చిన మూడు వందలు నాలుగు వందలు ఈరోజు పదహైదు వందలు చేరింది. ఆ రోజు ఉన్నటువంటి ఐపీలు ఐపీలో మూడు నాలుగు వందలు ఉండేది ఆరు వందల యాభైకి పెరిగింది. ఆరోగ్యశ్రీ టాప్లో ఉన్నాం మనము. అందరికంటే మనం పద్నాలుగు వందల ఎనభై కేసు చేసామంటే మనము ఈ ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని కానీ స్టాఫ్ని కానీ పారామెడికల్ స్టాఫ్ని కానీ ఈ సందర్భంగా వాళ్ళని అభినందించక తప్పదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.